ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మొదటిసారి ఫీల్డ్లోకి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయితే నెల్లూరు జైలుకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించేకి ఆ ఒక్క ఎపిసోడ్ చుట్టూ నిన్నటి నుంచి వరుస పెట్టి ఏ ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులేమో జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ రవ్వంతా కూడా చెక్కు చెదరలేదు, జనాలు ఆయనకు భారీ మద్దతుగా ఉన్నారనడానికి ఈ ఏమంటారు ఆయన పర్యటనకు దక్కినటువంటి ఆదరణే సాక్ష్యంగా విజువల్ చూపెడుతూ ఉంటే దీని మీద అధికార తెలుగుదేశం కూటమి అయితే వరుస పెట్టి మీడియా సమావేశాలు పెట్టి విమర్శలు గుప్పిస్తున్నారు. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు కూడా మీడియా సమావేశం పెట్టి అసలు ములాఖతులు లేవు, అల్లరి చేయాలని జగన్ అక్కడికి పోయారు, జగన్ గారు అక్కడికి పోయారు, ప్రభుత్వం ఏదో ఉదారంగా వ్యవహరించి ఆయనకు ఒక స్పెషల్ ములాఖత్ ఇప్పించాము అని చెప్పి హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారని మనం చూసాం. అయితే దాని మీద మాజీ మంత్రి నెల్లూరుకు చెందిన సీనియర్ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి మీరేం ఉదారంగా వ్యవహరించలేదు హోమ్ మినిస్టర్ గారు, ఆ ఎవరో స్క్రిప్ట్ రాసిచ్చారు కదా, ఆ స్క్రిప్ట్ చక్కగా చూసుకొని అన్నా చూసుకోండి తల్లి, కరెక్ట్ కొంచెం అతికేటన్నా చూసుకోండి, ఉదారంగా వ్యవహరించలే, జగన్ గారిని నెల్లూరుకు రానికుండా అడుగు అడుగున అడ్డుకునే ప్రయత్నం చేశారు. చివరి నిమిషం వరకు కూడా మీరు చివరి నిమిషం వరకు కూడా ఆయన పర్యటనకు అనుమతి ఇవ్వలేదు మీరు. అంతెందుకు, నెల్లూరు మరో ఇరవై నిమిషాల్లో నెల్లూరులో జైలుకి జగన్ రాబోతున్నాడు అనే ఆ సమయంలో కూడా జైలు దగ్గర ఇప్పుడే భారీగా జనం ఉన్నారు కాబట్టి ములాఖత్ రద్దు చేస్తున్నామని చెప్పి మీ పోలీసులు చెప్పారు మాకు. అట్టెట్లా కుదురుతుంది? ఇచ్చిన అనుమతి జనం భారీ భారీగా గుమిగూడితే మరి జగన్ వస్తే వస్తాడా, జనం వస్తారని తెలియదా? మీ ప్లాన్లు మీరు ఉండాలి, మీ సెక్యూరిటీ మీరు పెట్టుకోవాలి కదా. ఇరవై నిమిషాల ముందు కూడా జగన్ అక్కడికి వస్తాడనే ముందు కూడా ములాఖత్ రద్దు చేస్తామని చెప్పి చెప్పినారట. ఎక్కడ మీరు ఉదారంగా వ్యవహరించింది? జగన్ బయటకు వస్తే ఆయన ప్రజాదరణ బయటపడుతుంది, తద్వారా మీ గెలుపు ఎట్ట దక్కింది దక్కిందో బయటపడిపోతుంది అని చెప్పి మీరు భయపడ్డారు అంటూ ఉన్నారు. అండ్ ములాఖత్ కూడా ప్రతిదీ కూడా నిబంధన ప్రకారమే ములాఖత్ కూడా జరిగింది. నిర్ణీత సమయంలోగా ములాఖత్ ముందే ముగించుకొని వచ్చాం, ప్రతి దగ్గర కూడా నిబంధనలే పాటించాం. మీరేదో ఉదారంగా ఇచ్చినట్లు మీడియా సమావేశం పెట్టి చెప్పడం ఏంటి? జగన్ రానికుండా అడుగడుగునా ప్రభుత్వం కుట్రలు రచించింది, కావలసినంత సెక్యూరిటీ కూడా ఇవ్వలేదు.
అది ఆ విషయం తేటతెల్లమైంది కదా. ఎవరో మీకు ఆ స్క్రిప్ట్ ఇచ్చింటారు తల్లి, కానీ ఆ స్క్రిప్ట్ చదివేటప్పుడైనా కాసింత కరెక్ట్గా ఫ్రేమ్ అయ్యేటట్లన్నా కనుక చూసుకోండి అమ్మా అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అయితే హోంశాఖ మంత్రి గారికి తాను చేసిన వ్యాఖ్యల మీద, హోంశాఖ మంత్రి గారు చేసిన వ్యాఖ్యల మీద కౌంటర్ అయితే ఇచ్చారు.